Politics లో నోటికొచ్చినట్లు మాట్లాడితే ఖచ్చితంగా ఈరోజు సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ చేస్తారు. నిజాలు తెలుసుకుని మాట్లాడాలి. గత ప్రభుత్వంలో ఏం జరిగింది, మన ప్రభుత్వంలో ఏం చేస్తున్నాము అనేది తెలుసుకోకపోతే ఏ నాయకుడైనా భంగపాటు తప్పదు. naralokesh బాబు కూడా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో చూసిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
అంటే ఎలాంటి అనుభవం లేని వ్యక్తి, ఒక విజన్ లేని వ్యక్తి, కనీసం మంత్రిగా పనిచేయని వ్యక్తి ముఖ్యమంత్రి అవుతే ఇంత నష్టపోతాం స్వామి. ఆయన ఎంతసేపు నాకెంత నాకెంత అని ఆలోచించిన వ్యక్తి తప్ప ప్రజలకి మంచి చేద్దాం, అభివృద్ధి చేద్దాం, ఉద్యోగాలు కల్పిద్దాం, పెట్టుబడులు తీసుకొద్దాం అని ఏనాడైనా ఆలోచించలేదు. ఎలాంటి అనుభవం లేని వ్యక్తి, ఒక విజన్ లేని వ్యక్తి, కనీసం మంత్రిగా.
చూశారుగా, naralokesh బాబుకు తెలుసో తెలీదో కాబోలు, ఇట్లా తెలియకుండా ఆయన ఇష్టానుసారం మాట్లాడుతాడు కాబట్టి సోషల్ మీడియాలో ఆయన్ని విపరీతంగా ట్రోల్ చేస్తుంటారు. naralokesh బాబు, 15 సంవత్సరాలు మీ నాన్న ముఖ్యమంత్రిగా పనిచేసి రాష్ట్రానికి ఏం వెలగబెట్టాడో నువ్వు చెప్పగలవా? అనుభవం ఉండాలి అంటున్నావు, మంత్రిగా పనిచేయాలి అంటున్నావు. మీ నాన్న మంత్రిగా పనిచేశాడు, ముఖ్యమంత్రిగా 15 సంవత్సరాలు పనిచేశాడు. రాష్ట్రానికి ఏం వెలగబెట్టాడో నువ్వు చెప్పగలవా? జగన్మోహన్ రెడ్డి ఏ అనుభవం లేకపోయినా అధికారంలోకి వచ్చిన తర్వాత విద్య, వైద్య రంగాలలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాడు. విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడంతో పాటు 2.70 లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో వేశాడు. నువ్వు అంటున్నావు కదా, ఎంతసేపు నాకెంత నాకెంత అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు నాకెంత నాకెంత అనలేదు. ప్రజలకి ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అని ఆయన తపించిన వ్యక్తి కాబట్టి 2.70 లక్షల కోట్లు విద్యార్థులకు, మహిళలకు, అవ్వాతాతలకు ప్రతి ఆడబిడ్డ అకౌంట్లో ఆయన డైరెక్ట్గా డిపాజిట్ చేశాడు. వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేశాడు. మీ నాన్న జీవితంలో ఎప్పుడైనా 2019కు ముందు ఒక్క రూపాయి ప్రజల అకౌంట్లో ఏ రోజైనా వేశాడా? పోనీ మీ నాన్న జీవితంలో ఏ రోజైనా ప్రభుత్వ బడులను పట్టించుకున్నాడా? ప్రభుత్వ ఆసుపత్రులను పట్టించుకున్నాడా? కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ అనుభవం లేకపోయినా ప్రభుత్వ బడులు బాగు చేశాడు, ప్రభుత్వ ఆసుపత్రులు బాగు చేశాడు, ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకొచ్చాడు. 104 ద్వారా వైద్య రంగంలో ఉచితంగా పేద ప్రజలకు గ్రామ గ్రామాల్లో మందులు అందించాడు. 1750 108 వాహనాలు కొనుగోలు చేసి ప్రజల్లోకి ఆరోగ్యశ్రీని తీసుకెళ్లాడు. 25 లక్షల ఆరోగ్యశ్రీ పేద ప్రజలకు ఉచితంగా ఇచ్చాడు. పేద బిడ్డలు ఉచితంగా కార్పొరేట్ కళాశాలలో చదువుకునేందుకు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఉద్యోగాలు ఇవ్వలేదు అని నువ్వంటున్నావు.
సచివాలయ వ్యవస్థ పెట్టి అధికారంలోకి వచ్చిన కేవలం 2-3 నెలల్లోనే 1,36,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు వాళ్ళు 40,000 రూపాయలు జీతం తీసుకుంటున్నారు. 1,36,000 ఉద్యోగాలంటే సామాన్యమైన విషయమా? వాలంటీర్ వ్యవస్థ ద్వారా 2,60,000 మందికి 5,000 రూపాయలు బహుమానం ద్వారా నిరుద్యోగులకు సహాయం చేయటం జరిగింది. ఇన్ని ఉద్యోగాలు మీ నాన్న జీవితంలో ఏ రోజైనా ఇచ్చాడా? వైద్య రంగంలో 53,000 ఉద్యోగాలు భర్తీ చేశాడు. 54,000 మంది ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో విలీనం చేశాడు. యూనివర్సిటీల్లో 3,500 పోస్టుల భర్తీకి ఆయన జీవో జారీ చేశాడు. గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్లు తీసుకొచ్చాడు. నువ్వు మెగా డిఎస్సి, మెగా డిఎస్సి అని తొలి సంతకం పెట్టి 1.5 సంవత్సరం అయినా ఉద్యోగాలు భర్తీ చేయలేదు. 98లో డిఎస్సి ఉద్యోగులు ఎవరైతే కోర్టు కేసులతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఇవ్వటం జరిగింది 2023లో. మరి పారిశ్రామిక రంగం గురించి కూడా నువ్వు మాట్లాడుతున్నావు. ఆదానితో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? సోలార్ పవర్ ప్రాజెక్టుకు దాదాపు 25 సంవత్సరాలు ఒప్పందం చేసుకుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? 2 రూపాయల 90 పైసలకే కొనుగోలు చేసి రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? డేటా సెంటర్ పార్కులు విశాఖపట్నంలో ఏర్పాటు చేసింది ఎవరు? ఐస్పేస్ సెంటర్లు ఏర్పాటు చేసింది ఎవరు? శ్రీ సిటీలో కంపెనీస్ తీసుకొచ్చింది ఎవరు? కొప్పర్తిలో 75,000 మందికి ఉపాధి కలిగేలా ఇండస్ట్రియల్ పార్క్ తీసుకొచ్చింది ఎవరు? కడపలో సెంచరీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థ తీసుకొచ్చింది ఎవరు? ఆక్వా కంపెనీలు తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? పిఎఫ్ రిజిస్ట్రేషన్ 2019 నుండి 2023 వరకు 16 లక్షల మంది పిఎఫ్ రిజిస్ట్రేషన్ కొత్తగా ఎన్రోల్ చేసుకున్నారు. అంటే 16 లక్షల మందికి ఆయన ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది అని పిఎఫ్ రిజిస్ట్రేషన్ బట్టే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కావాలంటే గణాంకాలు చెక్ చేసుకో. పిఎఫ్ రిజిస్ట్రేషన్ ఎంతమంది చేశారో 2019 తర్వాత గణాంకాలు చెక్ చేసుకో. ఇన్ని ఉద్యోగాలు, ఇంత పారిశ్రామిక అభివృద్ధి, విద్యా వైద్య రంగాల్లో విప్లవాత్మక మార్పులు, ప్రజల వద్దకు పరిపాలన, ఇంటి వద్దకు వచ్చి ఏం సంక్షేమ పథకాలు కావాలి అని అడిగే వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఇంటి వద్దకు వచ్చి అవ్వాతాతలకు పెన్షన్లు ఎవరిచ్చారయ్యా? 2019కు ముందు మీ నాన్న ఏ రోజైనా ఇటువంటి పనులు చేశాడా? కొన్ని ఇంగ్లీష్ మీడియం విద్య ఏ రోజైనా పిల్లలకు కావాలని అనుకున్నాడా? పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడా? ప్రాథమిక హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేశాడా? గ్రామాలలో విలేజ్ హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేశాడా? రైతులకు రైతు భరోసా కేంద్రాలు గ్రామాల్లో ఏర్పాటు చేశాడా? ఎరువులు విత్తనాలు సకాలంలో మీ నాన్న ఏ రోజైనా అందించాడా? జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చేశాడు. 2.5 సంవత్సరం కరోనా కష్టకాలంలో ప్రజల్ని కాపాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కేవలం 2.5 సంవత్సరం ఆదాయం లేకపోయినా కానీ 2.5 సంవత్సరంలో అభివృద్ధి చేసి చూపించి ఏ రోజు ఉద్యోగస్తులకు జీతాలు ఆపలేదు. 2.5 సంవత్సరం కరోనా వచ్చినా కానీ. పోనీ మీ నాన్న ఏం చేశాడు, ఏం వెలగబెట్టాడు? అనుభవం ఉండి 45 సంవత్సరాల అనుభవం ఉండి మీ నాన్న వెలగబెట్టిన కార్యం ఏందో ఒక్కసారి ప్రజలకు చెప్పండి. మీరు అనుభవం లేకుండా ఇలా మాట్లాడితే, పరిపక్వత లేకుండా మాట్లాడితే ఇలాగే మిమ్మల్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తుంటారు. అది గుర్తుపెట్టుకుని తెలుసుకుని మాట్లాడండి అని naralokesh బాబుకి తెలియజేస్తున్నాను.